ఎన్ కన్వెన్షన్ హాల్ వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. ఎన్ కన్వెన్షన్ ను కూల్చేయాలని హైడ్రాకు కంప్లైంట్ వెళ్ళింది. ఫుల్ డీటెయిల్స్ చూద్దాం.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఆక్రమణలను తొలగిస్తూ హైడ్రా వింగ్ దూకుడుగా వ్యవహరిస్తోంది. ఒత్తిళ్లకు తలగ్గకుండా కూల్చివేతలు కంటిన్యూ చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్ లో రోజుకో చోట కూల్చివేతలు జరుపుతున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ఆధారంగా విచారణ జరిపి ఆక్రమణలు తొలగిస్తున్నారు. చెరువుల కబ్జాపై వస్తున్న ఫిర్యాదులపై యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. ఇలా హై స్పీడ్ మీద ఉన్న హైడ్రాకు ఎన్ కన్వెన్షన్ పై ఫిర్యాదులు వెల్లువెత్తాయి. తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు జనం కోసం సంస్థ ప్రతినిధి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. తుమ్మిడికుంట చెరువులోని మూడు పాయింట్ మూడు ఎకరాల స్థలంలో ఎన్ కన్వెన్షన్ కబ్జా చేసి కన్వెన్షన్ హాల్ నిర్మించారని ఆరోపించారు. ఈ అక్రమ కట్టడాలపై హైడ్రా చర్యలు తీసుకుని తుమ్మిడికుంట చెరువుకు పూర్వ వైభవం తీసుకురావాలని తన ఫిర్యాదులో రాసుకొచ్చారు.
వెంటనే ఈ విషయంలో హైడ్రా కమిషనర్ వెంటనే స్పందించి ఈ ఎన్ కన్వెన్షన్ ను సందర్శించాలి. తమ్మిడికుంటలో ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నార్త్ ట్యాంక్ డివిజన్ ఇచ్చిన మూడు ఎకరాల ముప్పై గుంటల ముందు బయటకు తీయండి.
అవతలి వారు ఎవరైనా సరే నో కాంప్రమైజ్ అంటూ ఆక్రమణల విషయంలో చాలా సీరియస్ గా ఉన్న హైడ్రా ఎన్ కన్వెన్షన్ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకుంటుందో చూడాలి.